మిత్రులు అడుగుతున్నారు, పురుషాంగం పెరగాలంటే ఏం ఫుడ్ తినాలి, ఏమైనా ఎక్సర్సైజెస్ ఉన్నాయా? పురుషాంగం పెరగడానికి స్పెషల్గా ఫుడ్స్ అంటూ ఏమీ లేవు. ఇన్ జనరల్గా హార్మోన్స్ తక్కువైనప్పుడు పదిహేను పదహారు ఏళ్ల సంవత్సరాల ఆ టైంలో మాత్రమే పన్నెండు పదమూడు నుంచి మొదలవుతుంది. పదహారు పద్దెనిమిది ఏళ్ల లోపల అది సంపూర్ణంగా పెరుగుతుంది. ఆ టైంలో మాత్రం హార్మోన్ డెఫిషియన్సీ రాకుండా చూసుకోవాలి. మిగతా టైంలో ఎప్పుడైనా ఏదైనా వాడుకోవచ్చు. ఇకపోతే రెండో పాయింట్, ఎక్సర్సైజెస్ ఏమున్నాయి? యూజువల్గా ఫ్యాట్ రాకుండా చూసుకోవాలి. భగవంతుడు తాతకి ఎంత ఇచ్చాడో కొడుకు అంత ఇస్తాడు, కొడుకు ఎంత ఇచ్చాడో మనవడు కూడా అంతే లెంత్ వస్తుంది. కనుక లెంత్ గురించి అనవసరమైన డిస్కషను. లెంత్ అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆఫ్రికాలో వాళ్ళకు చాలా పొడవుగా ఉంటుంది, శ్రీలంక వాళ్ళకు చిన్నగా ఉంటుంది. లెంత్ తక్కువ ఉన్నంత మాత్రాన శ్రీలంక వాళ్ళు ఎంజాయ్ చేయరు అనుకోవడం పొరపాటు. లెంత్ ఎక్కువ ఉన్నంత మాత్రాన ఆఫ్రికన్స్ మాత్రమే ఎంజాయ్ చేస్తారు అనుకోవడం కూడా పొరపాటు. సో మన ప్రాంతంలో మన తండ్రి తాతల నుంచి మనకు వస్తాయి. బీరకాయకి బీరకాయనే వస్తుంది, బెండకాయకి బెండకాయ వస్తుంది. కనుక లెంత్ గురించిన అనవసరమైన అపోహలు పెట్టుకోవద్దు. స్పెషల్ ఎక్సర్సైజెస్ అంటూ పెద్దగా ఏమీ లేవు. ఫ్యాట్ పెరగకుండా చూసుకోవాలి. రోజు స్నానం చేసేప్పుడు ఒక ఐదు నిమిషాలు అట్లా దాన్ని బయటికి లాగడం మంచిది. అలా లాగుతూ ఉండడం వల్ల చిన్నగా అయిపోకుండా ఉంటుంది. యూజువల్గా అది చిన్నగా అయిపోవడం ఉండదు, దాని చుట్టూ కొవ్వు వచ్చేసి అది మనకి చిన్నగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇన్ఫెంటైల్ పెనిస్ అంటాం. మరి చిన్నగా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. ఒక లక్షలలో ఒకడికో ఇద్దరికో ఉంటుంది. ఇప్పుడు నా ఇన్నేళ్ల ఇన్ని సంవత్సరాల ఇన్ని డికేట్స్ ప్రాక్టీస్లో ఓ ఇద్దరికో ముగ్గురికో నేను అది ఇన్ఫెంటైల్ పెనిస్గా ఉన్నది చూశాను. బట్ ఇన్ జనరల్గా అందరికీ కూడా అది సహజంగా నార్మల్గా ఎంత ఉండాలో అంత ఉంటుంది. శృంగారంలో పాల్గొన్నప్పుడు రెండు సెంటీమీటర్లు గెయిన్ కూడా అవుతుంది. ఆల్రెడీ బాగా పొడవు ఉన్న వాళ్ళకి మళ్ళీ గెయిన్ రాదు, అంతే ఉంటుంది. కనుక మీరు లెంత్ మీద లేని అపోహలు పెంచుకోకండి. మామూలుగా తిండిలో ప్రోటీను ప్రతి కిలోగ్రామ్కు ఒక గ్రామ్ ప్రోటీన్ వచ్చేట్టుగా చూసుకోవాలి. ఈ ప్రోటీన్స్ వెజిటేరియన్స్కి అయితే పప్పులలో దొరుకుతాయి. సోయాబీన్లో చాలా ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. కానీ సోయాబీన్లో ఫిమేల్ హార్మోన్స్ ఉండడం వల్ల మొగతనం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కనుక మగవాళ్ళు సోయాబీన్ వాడకూడదు. మామూలుగా మనం తినే కందిపప్పు, పెసరపప్పు ఇట్లాంటి పప్పులలో ఉంటుంది. ఇంకా నాన్ వెజిటేరియన్స్కి అయితే ఎగ్లోను, మాంసంలోను, చేపలలోనూ ఉంటుంది. అల్టిమేట్గా ప్రోటీను మన శరీరం వెయిట్ను బట్టి మనం డెబ్బై కిలోలు ఉంటే డెబ్బై గ్రాములు పర్ ట్వంటీ ఫోర్ అవర్స్, ఇరవై నాలుగు గంటల్లో అంత ప్రోటీన్ వచ్చేట్టుగా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు అన్నం తక్కువ తినాలి, కూరగాయలు ఎక్కువ తినాలి, పళ్ళు తినాలి. సీజనల్ పండు, ప్రతి సీజన్లో ఏ పండు వస్తే ఆ పండు తినాలి. ఎగ్జాటిక్ పళ్ళే అవసరం లేదు. వేరే దేశం నుంచి వచ్చిన పళ్ళే తినాలనుకోవడం పొరపాటు. మన ప్రాంతంలో మన దేశంలో మనకి ఏది అవైలబుల్ ఉంటే అది ఫ్రెష్గా తీసుకోవాలి. ఎక్సర్సైజెస్ గురించి చెప్పాను, ఫుడ్ గురించి చెప్పాను. స్పెషల్ ఫుడ్ అంటూ ఏమీ అవసరం లేదు. అడవిలో జింక ఉంటుంది, పులి ఉంటుంది. పులి మాంసం మాత్రమే తింటుంది, జింక గడ్డి మాత్రమే తింటుంది. నిజానికి మనం పవర్కు హార్స్ సింబల్, హార్స్ పవర్ అంటాం. సో హార్స్కి తినేది కూడా గడ్డే. కనుక మనిషికి బలం ఎక్సర్సైజ్తో వస్తుంది, తిండితో తక్కువ.